Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ నోటీస్ అయితే రావడం జరిగింది. కాసేపటి క్రితమే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అప్డేట్ అయితే వచ్చింది. కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ రోజు నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేసి ఒక ముఖ్యమైన నోటీస్ అయితే ఎస్ఎస్సి నుంచి రావడం జరిగింది. ఈ రోజే రావడం జరిగింది. కాసేపటి క్రితమే అఫీషియల్గా ఈ నోటీస్ అయితే వచ్చింది. ఇందులో ఉన్నటువంటి పూర్తి వివరాలను అయితే మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. పూర్తి వివరాలకు వెళ్లే ముందుగా friends, S S C G D constable notification విడుదలైన శుభ సందర్భంగా ఫుల్ కోర్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఇందులో వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్ట్లు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, వెంటనే తీసుకోండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకున్న తర్వాతనే బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్సును బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ నోటీస్ అయితే వచ్చిందండి. వాస్తవానికైతే కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ని ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున అయితే విడుదల చేయాల్సి ఉండేదన్నమాట. కానీ కొన్ని పాలనాపరమైనటువంటి కారణాల వల్ల ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఐదవ తారీఖుకి నోటిఫికేషన్ విడుదల చేయడానికి వాయిదా వేయడం అయితే జరిగింది. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ విడుదల చేస్తుంది అనేసి అనుకున్నాం. కానీ సెప్టెంబర్ ఐదవ తారీఖుకి ఈ నోటిఫికేషన్ అనేసి విడుదల కావడం అనేది వాయిదా వేయడం అయితే జరిగింది. పదవ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, however due to administrative reasons notice of the said exam will now be issued on September five అనేసి ఇచ్చారనమాట. అంటే సెప్టెంబర్ ఐదవ తారీఖున ఈ కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారండి. తెలుగు లాంగ్వేజ్లో కూడా పరీక్ష ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటుంది. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా వెంటనే కోర్స్ తీసుకొనేసి మీరు ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. కొద్ది రోజులు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుందండి. నోటిఫికేషన్ విడుదల చేస్తున్న శుభ సందర్భంగా ఈ ఆఫర్ని అందించడం అయితే జరుగుతుంది. కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కోర్స్ని అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఆఫర్ త్వరలోనే ముగుస్తుంది. కోర్స్ని ఇప్పుడే మీరు తీసుకునేసి ప్రిపేర్ అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. నోటిఫికేషన్ పూర్తి స్థాయి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను మీకు లేటెస్ట్ అప్డేట్ రూపంలో వీడియో ద్వారా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.